నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫేక్ ప్రచారానికి, అసత్య ప్రసారాలు చేయటంలో మారు పేరు Y S R Congress party. Having said this, ఎందుకు అంటే మనం ఈ గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎన్ని ఫేక్ పీక్స్కి వెళ్ళినాయో ప్రచారాలు మనం చూసాం. ఇది పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా బిగ్ బ్రేకింగ్ లేదా బ్రేకింగ్ న్యూస్గా చెప్పబడుతున్న అంశం పింక్ డైమండ్ రహస్యాలు వెలుగులోకి వచ్చినాయి. అది ఏంటి, ఎలా, అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారాలు వాస్తవం ఎంత, మరి ఇప్పుడు నిజాలు ఏమి వెలుగులోకి వచ్చినాయి అనే అంశాలని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మనందరికీ గుర్తుంటుంది ఉండే ఉంటుంది, two thousand nineteen Andhra Pradesh assembly ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊహించనంతగా కూడా నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు అత్యధికంగా గెలుచుకొని పెద్ద రికార్డు సృష్టించింది. అలా గెలవటానికి కారణాలు చాలా ఉన్నప్పటికీ ప్రధానమైన కారణం ఒక్కటి చెప్పవలసి వస్తే దుష్ప్రచారం, ఫేక్ ప్రచారం చేసి లబ్ధి పొందారు అని చెప్పవచ్చు. అది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి హుండీలో లేకపోతే ఆ వజ్ర ఆభరణాల్లో పింక్ డైమండ్ అనేది ఒకటి ఉంది, అది దొంగలించబడింది. అది ఎవరో కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో దొంగిలించారు, అది వాళ్ళ ఇంట్లో ఉంది అని ఒక వార్త, లేదు విదేశాల్లో అమ్మేశారు అని ఒక వార్త పెద్ద ఎత్తున భారీగా ప్రచారం చేసి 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 జనంలోకి ఇంజెక్ట్ చేసి ఎక్కించడంలో సక్సెస్ అయ్యారు. ఇటువంటి మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతినటం వల్ల హిందువుల్లోనే కాదు ఎవరైనా కూడా ఇది సెన్సిబుల్ అంశం కాబట్టి ప్రజలు నిజమేనేమో అని నమ్మటం వల్ల, నమ్మించేటట్టు వాళ్ళు చేయటం వల్ల Y S R Congress party two thousand నైన్టీన్లో అత్యధిక స్థానాలు గెలవటానికి ఇది ఒక ప్రధానమైన కారణం. మరి అసలు ఏంటి నిజంగా పింక్ డైమండ్, వాళ్ళు చేసిన ప్రచారం ఏంటి, దీని చరిత్ర ఎలా జరిగింది, ఏం జరిగింది, ఇప్పుడు ఏం వెలుగులోకి వచ్చింది అనేది విశ్లేషణ చేస్తే నైన్టీన్ ఫార్టీ ఫోర్ డిసెంబర్ ట్వంటీ నైన్త్న మైసూరు రాజ సంస్థానానికి సంబంధించిన వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక లెటర్ రూపంలో మైసూరు యువ మహారాజు తిరుమల, శ్రీకాళహస్తి లాంటి దేవస్థానాలు దర్శనానికి రాబోతున్నారు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ జనవరి తొమ్మిదిన, మీరు ఆ దానికి పర్యటనకు సంబంధించి ఈ కార్స్ ట్రా వెహికల్ అరేంజ్మెంట్స్ చెయ్యండి అని ఒక లెటర్ రాశారు నైన్టీన్ ఫార్టీ ఫోర్ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన. ఆ లెటర్ని ఫాలో అవుతూ రెస్పెక్ట్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తదనుగుణంగా అప్పట్లో మైసూర్ యువరాజ్ రాజేంద్ర వడయార్ అనే అతనికి ఆ కార్స్ అరేంజ్మెంట్ చేశారు. ఆయన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ జనవరి తొమ్మిదిన తిరుమల దర్శనం చేసుకున్నారు. ఆ సందర్భంలో ఆయన అప్పటి వరకు వాడిన, యువరాజుగా ఉన్నప్పుడు వాడిన మెడలోని ఒక కెంపు ఆ చైను, లేదా అప్పట్లో రాజరిక వ్యవస్థ కాబట్టి బంగారు ఆభరణాలు ఎక్కువ వేసుకుంటారు కాబట్టి ఆయన మెడలో ఉన్నటువంటి ఒక కెంపు లేదా ఇతర రకరకాల రత్నాలు, ఆ స్టోన్స్, ప్రెషస్ స్టోన్స్తో ఉన్నటువంటి ఒక ఈ ఆభరణాన్ని తిరుమల వెంకటేశ్వర స్వామికి బహుమతిగా ఇచ్చారు. ఇది జరిగిన సంఘటన. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా అది శ్రీవారికి ధరిస్తూ ఆ బ్రహ్మోత్సవాలు లాంటి సందర్భాల్లో ఊరేగింపులు చేస్తున్న సందర్భంలో టూ థౌజండ్ వన్ నవంబర్లో బ్రహ్మోత్సవాల్లో అది ఆ ఆభరణం వేసి ఊరేగింపు చేస్తూ ఉంటే భక్తులు భక్తి శ్రద్ధలతోటి ఈ కాయిన్స్ దాని మీద స్వామివారి మీద ఇసురేస్తూ ఉండటం వల్ల, చల్లుతూ ఉండటం వల్ల ఆ కెంపు ఏదైతే ఉందో మెడలో అది బ్రేక్ అయింది. బ్రేక్ అవ్వటం వల్ల అది రికార్డు కూడా అయింది తిరుమల తిరుపతి దేవస్థానం రికార్డ్స్లో. ఆ బ్రేక్ కాబడిన కెంపుకు సంబంధించిన పీసెస్ భద్రపరిచారు జాగ్రత్తగా. ఆ ఒక్కొక్క పీస్ అది అప్పట్లో అంచనా వేసి రికార్డ్స్లో యాభై రూపాయలుగా రాశారు. నంబర్ టూ, ఈ మైసూరు మహారాజా వారు ఎవరైతే ఆభరణాన్ని ఇచ్చారో స్వామివారికి, అది ఆ రోజుల్లో ఢిల్లీలో తయారు చేయించినట్టుగా కూడా రికార్డ్స్లో ఉంది. దాని వాల్యూ అప్పట్లో eight thousand five hundred rupees. ఇదంతా కూడా రికార్డ్స్లో వెలుగులోకి వచ్చినటువంటి అంశం. అయితే ఎలక్షన్కి ముందు అనూహ్యంగా నీచ నికృష్ట దౌర్భాగ్యమైన ఆలోచనలతోటి అధికారమే పరమావధి అన్న లక్ష్యంతో హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా అప్పటి నుంచే కుట్ర కోణాలు ఎన్ని ఉన్నాయో మనకి ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది. ఆ రోజున మరి ఆ దేవస్థానంలో ప్రధాన పూజారిగా ఉన్నటువంటి రమణ దీక్షితులు ఆయన చేత చెప్పిస్తే నమ్ముతారు కదా, ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం. ఆయన్ని తెర ముందు పెట్టి తిరుమలలో పింక్ డైమండ్ అనేది ఒకటి ఉంది, అది ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో దొంగలించబడింది, అది ఇది అని చెప్పి పెద్ద కట్టుకథ బయటికి చెప్పించటం, దానికి పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకురావటానికి సహకరించిన విజయసాయి రెడ్డి, ఇంకా తదితర చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులు, రోజా లాంటి వాళ్ళు కూడా చాలామంది దాన్ని పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకెళ్ళటం వల్ల ప్రజలు నమ్మి టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో పట్టం కట్టారు. దీని తర్వాత జరిగిన సంఘటన మనకు గుర్తుండి ఉంటుంది. టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఈ ప్రచారం చేసినప్పుడు మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పరువు నష్టం జరిగే విధంగా వీళ్ళు ప్రచారం చేశారు, ఇందులో వాస్తవం లేదు అని చెప్పి దేవస్థానం వాళ్ళు పరువు నష్టం దావా వేశారు టూ హండ్రెడ్ క్రోర్స్కి. అందులో విజయసాయిరెడ్డి తదితరుల పేర్లతో పరువు నష్టం దావా వేయటం జరిగింది. ఆ పరువు నష్టం దావా సందర్భంలో కోర్టుకు ఫీజు కట్టాలి, ఒట్టిగా దావా వేయాలంటే కుదరదు కదా. కోర్టు వారికి రెండు కోట్లు తిరుమల తిరుపతి దేవస్థానం పేమెంట్ చేసి మరీ రెండు వందల కోట్ల పరువు నష్టం దావా కేసు వేశారు. ఈ ఈ ఎపిసోడ్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో అనూహ్యంగా ఆ కేసును విత్డ్రా చేసుకున్నారు. ఎందుకు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? భయమా? వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్న భయమా? విత్డ్రా చేసుకున్నటం వల్ల మరి రెండు కోట్లు పబ్లిక్ మనీ, తిరుమల తిరుపతి దేవస్థానం మనీ కోర్టులో కట్టారు కదా, దానికి ఎవరు బాధ్యులు? సొంత మనీ అయితే పర్వాలే, వాళ్ళకి నథింగ్, పబ్లిక్ మనీ కదా, సరే అది కూడా నష్టపోయారు. ఇక్కడ ఇంకొక గమనించదగ్గ పాయింట్, ఆ రోజు ఈ పరువు నష్టం దావా వేసింది అప్పట్లో ఈవోగా ఉన్నటువంటి అశోక్ సింఘాల్. ఆయనే గడిచిన వారం రోజుల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. ఈవో శ్యామలరావు గారి ప్లేస్లో ఆయన బాధ్యత స్వీకరించారు. అప్పట్లో ఆ కోర్టులో పిటిషన్ వేసింది ఆయన ఆధ్వర్యంలోనే. సో ఈ విధంగా జరిగిన సంఘటనల వల్ల దానికి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయమన్నారు. ఇక్కడ ఈ A S I, Archaeological Society of India, దాని డైరెక్టర్ మునిరత్నం రెడ్డి నేతృత్వంలో ఎక్స్పర్ట్స్ చేత స్టడీ చేసి ఈ విషయాలన్నింటినీ వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు స్టడీ చేసిన రిపోర్ట్ బయటపెట్టి ఈ ఆర్కియలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా నేతృత్వంలో మునిరత్నం రెడ్డి అనే అతను డీటెయిల్స్ అన్ని వెలుగులోకి తీసుకొచ్చి బిగ్ బ్రేకింగ్ ఇచ్చారు. ఇందులో అసలు పింక్ డైమండ్ లేదని, అది డైమండ్ కాదని, అది కెంపని, దాని వాల్యూ ఇంతని, అది మైసూరు మహారాజులు ఇచ్చారని, మహారాజ్ సంస్థానం కుటుంబ సభ్యుల దగ్గర రికార్డ్స్ వెరిఫై చేయటం, ప్లస్ ఇక్కడ ఈ మిగతా డీటెయిల్స్ దేవస్థానంలో ఉన్న రికార్డ్స్ అన్ని పరిశీలించటం, వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ ప్రచారం అంతా దుష్ప్రచారం, చేశారు, ఇందులో వాస్తవం లేదు అనేది తేట తెల్లం చేయటం వల్ల ఎవరి పరువు బజార్ను పడింది. మరి ఇలా హిందువుల మనోభావాల మీద దెబ్బతీసే విధంగా ఆటలు ఆడిన వాళ్ళని కోర్టులు ప్రజలు క్షమిస్తారేమో కానీ భగవంతుడు క్షమిస్తాడా? దీన్ని ఎవరు పనిష్ చేయాలా? ప్రజలు చేయకపోయినా భగవంతుడికి ఆగ్రహానికి లోనై ఇటువంటి వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. మరి ఇది హిందూ మతానికి వ్యతిరేకంగా జరిగింది అని నేను అనను. ఎందుకంటే ఇందులో హిందువులు ముసుగేసుకున్న ప్రముఖులు కూడా ఇందులో పాత్ర పోషించారు. మరి వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఇటువంటి అన్యాయంగా అక్రం అక్రమంగా ఇటువంటి న్యూస్ స్ప్రెడ్ చేసి లబ్ధి పొందాలి అని చూశారు. మరి ఈ రోజున ఆర్కియలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు వెలువరించిన అంశాల ప్రకారం డ పింకు లేదు, డైమండ్ లేదు, ఓన్లీ కెంపు. అది దాని పుట్టుపూర్వోత్తరాలు వెలుగులోకి తీసుకురావటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన నాటకం బట్ట బయలైంది నగ్నంగా. దీన్ని ఒక హిందువులే కాదు, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా క్షమించరు ఇటువంటి తప్పుల్ని. ఇది రియలైజ్ అయితే మళ్ళీ ఇటువంటి జరగకుండా ఉంటే సమాజానికి, వ్యక్తులకి మంచిది అనేది నా అభిప్రాయం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.